సుధాకర్ రెడ్డి గారు, స్నేహితులారా, వారితో కలిపి మీ ద్వారా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న లేక తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్క ప్రజాస్వామ్యవాదిని, అట్లాగే కొన్ని విలువలతో కూడిన రాజకీయాలు చేయాలి అని అనుకునే ప్రతి ఒక్కరికి నేను చెప్పదలుచుకున్న మాటల్ని ఏంటంటే, ఈ రోజున నేను వస్తా వస్తా ఉంటే ఏదో చంద్రబాబు నాయుడు గారు సంపూర్ణ అధికారం చేపట్టి ముప్పై సంవత్సరాలు అయిందని మాట్లాడుకుంటా ఉన్నారు. బహుశా ఆ విధంగా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారేమో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ కార్యక్రమం కూడా చేస్తూ ఉంటారు. పైగా అట్లాగే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పెంచుతున్నామని కూడా అక్కడ ఇక్కడ పేపర్లో ఫోటోలు, టీవీల్లో బొమ్మలు కనిపిస్తూ ఉన్నాయి. అయ్యా, తెలుగుదేశం పార్టీలోనూ అట్లాగే ఈ రాష్ట్రంలో ఉన్న నందమూరి తారక రామారావు గారు సీనియర్, వారి అభిమానులంతా ఒక్కసారి గుండెల మీద చేసుకుని ఆలోచించమని చెప్తా ఉన్నారు. రాజకీయంగా ఉన్న వాళ్ళు, రాజకీయేతరులు కానీ ముప్పై సంవత్సరాల క్రితం ఇదే రోజుల్లో ఆనాటి ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ నాయకుడు, ఆవిర్భావ వ్యవస్థాపకుడు, తెలుగుదేశం పార్టీ నిర్మించిన వాడు, రాజకీయంగా మాకు అనుకూలమో వ్యతిరేకమో పక్కకు పెడితే అతన్ని వెన్నుపోటు పొడిచి తన కుటుంబ సభ్యుల చేతనే అతనికి ద్రోహం చేయించి ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రామారావు గారికి వెన్నుపోటు పొడిచి పదవి నుంచి లాగేసి వైస్రాయ్ హోటల్ దగ్గర చెప్పులు రాళ్ళు విసిరేసి, కోడిగుడ్లు విసిరేసి అతను చివరికి మానసిక వ్యధతో, అవమాన భారంతో ఈ లోకం నుంచి నిష్క్రమించడానికి కారణం ఆనాటి సంఘటన కాదా? ఆ సంఘటనకి మూల కారకుడు నారా చంద్రబాబు నాయుడు కాదా అని మీరు ఆలోచించుకోవాలి. అసలు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలోని ఈ పార్టీ అసలు తెలుగుదేశం పార్టీనా అని మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఆనాటి రామారావు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన రెండు రూపాయల కిలో బియ్యం, సంపూర్ణ మద్యపాన నిషేధం, ఆ వెన్నుపోటు పొడిచి రా రామారావు గారిని కుర్చీలోంచి లాగేసి ఆఖరి కోడిగుడ్లతోనూ చెప్పులతోనూ సత్కారం చేసిన తర్వాత అసెంబ్లీలో నేను మాట్లాడతానంటే కూడా మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా మెడబట్టి బయటికి గెంటేసిన నారా చంద్రబాబు నాయుడు గారి అధికారంలో ఉన్న ఆ పార్టీ వాళ్ళంతా ఆలోచించాల్సిన అవసరం ఉంది ఈ రోజున.
ఏమయ్యాయి వాటికి? వస్తేనే పేద ప్రజలకి కడుపార అన్నం పెట్టాలనుకున్న ఆనాటి ప్రభుత్వ నిర్ణయాన్ని పక్కకు పెడుతూ బహుశా ఐదున్నర రూపాయలు ఐదు తొంభై పైసలకి బియ్యం రేటు పెంచిన సంగతిని గుర్తు చేస్తూ ఉన్నాం. మళ్ళీ తదనంతరం రాజశేఖర రెడ్డి గారి రెజిమ్ వచ్చిన తర్వాత అన్ని పునరుద్ధరించాం. అదే కొనసాగింపుగా కనీసం ఒక్క రూపాయికి బియ్యం అని కూడా ఆరు దగ్గర తెచ్చిన కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నాం. కానీ రామారావు పేరు చెప్పుకున్న చంద్రబాబు నాయుడు మీ పార్టీ నాయకునికి, మీ పార్టీ యొక్క సృష్టికర్తకు మోసం చేసి, ద్రోహం చేసి వెన్నుపోటు పొడిచిన తర్వాత అతని పథకాన్ని లేకుండా చేసే సంగతి మీకు గుర్తుకుందా అని అడుగుతా ఉన్నా నేను. సంపూర్ణ మద్య నిషేధం జరగాలని కళ్ళగన్న నందమూ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి కల ఎక్కడైనా మిగిలుందా అని రోడ్లోకి వెళ్తే ఉన్న వేలాది బెల్ట్ షాపులు, అట్లాగే ప్రతి బాటిల్ పైన పది రూపాయలకో ఇరవై రూపాయలకో కక్కుర్తిపడే మీ పార్టీ నాయకులు తప్ప మీకు ఎవరైనా కనిపిస్తున్నారని అడుగుతా ఉన్నాం మేము. కనుక ఈనాడు మీరు రాజకీయంగా లాభం కాబట్టి, రాజకీయంగా బతకలేరు కాబట్టి కేవలం కేవలం రామారావు గారిని కరివేపాకులా వాడుకుంటున్నారన్న విషయాన్ని మీరు ఆలోచించారా అడుగుతా ఉన్నాం. నిజంగా రామారావు గారి పట్ల నిబద్ధత ఉంటే, రామారావు గారి యొక్క ఆశయాల పట్ల మీకు నమ్మకం ఉంటే ఈరోజు మీరు నారా చంద్రబాబు నాయుడు గారిని నిలదీయాలి, ఈ పార్టీకి అసలు వారసులు ఎవరు అని చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. ఈ రోజున చివరికి బామర్దుల్ని దేనికి కొరకాకుండా తయారు చేసిందే కాకుండా జూనియర్ ఎన్టీఆర్ రామారావు ఫ్యామిలీ నుంచి బయటకు వస్తే అతన్ని బదనాం చేసే కార్యక్రమాన్ని మీరు చూస్తూ ఎట్లా సహిస్తున్నారో కూడా మాకు అర్థం కావడంలే. అసలు వెన్నుపోటు రాజకీయాలకే ఈ రాష్ట్రంలో ఆద్యుడుగాను బ్రాండ్ అంబాసిడర్గాను చలామణి అయినా ఇప్పటికీ పిలువబడుతున్న మీ నాయకుడిగా చలామణి అయ్యే ఈ రోజున్న తెలుగుదేశం పార్టీ నాయకుడిగా చలామణి అవుతున్న చంద్రబాబు నాయుడు గారికి ఏదైనా అర్హత ఉందా అని అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా కట్టి పెట్టమని చెప్తా ఉన్నాం. ఎప్పుడు చూసినా ఏదో ఒక డ్రామా, లేకుంటే వంచన, వెన్నుపోటు, లేకుంటే దోపిడీలకు దోపిడీకి రకరకాలుగా మార్గాలు వెతుక్కోవడం తప్ప ఏదైనా ఈ తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో ఈ రాష్ట్రానికి ఒరిగిందా అని ప్రశ్నిస్తూ ఉన్నాం. అసలు ఇంకొక మాట మీకు చెప్పాలనుకుంటా ఉన్నాం. ఒక్క నిమిషం తెలుగుదేశం పార్టీ కానీ, అంటే సీనియర్ ఎన్టీఆర్ గారిని అభిమానించే, ఎన్టీఆర్ గారి ఫ్యామిలీని అభిమానించే వాళ్ళందరూ ఒక్క నిమిషం మీరు మీ గుండెల మీద చేసుకొని ఆనాటి రామారావు గారి యొక్క కలల్ని, ఆశయాల్ని ఈనాటికి కూడా కొనసాగిస్తున్నది రాజశేఖర రెడ్డి గారి కుటుంబం, కుటుంబ పరంపర జగన్మోహన్ రెడ్డి గారిని తెలియజేస్తా ఉన్నాను. ధైర్యంగా రాజకీయంగా ఎట్లున్నా ఎట్లున్నా సరే ఇవన్నీ మూసేశారు, మీరు లేకుండా చేశారు. చివరికి కులాల కుంపట్లో, మతాల్లో ఈ రాష్ట్రాన్ని నాశనం చేసే కార్యక్రమం మీ దగ్గర చూశాం. కులాలకు మతాలకు అతీతంగా అసలుకి ఆ పూజారులుగా వేరే కులాల వాళ్ళు ఎందుకు ఉండకూడదని ప్రశ్నించిన సమాజ ఉద్ధరణ చేసిన రామారావు గారిని గుర్తెచ్చుకుంటా ఉన్నా నేను. కనుక మీరు ఆలోచించి ఈ రోజున ధర్మం పక్క నిలబడాల్సిన అవసరం ఉంది. ఆ ధర్మం ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పక్షాన ఉందని తెలియజేస్తా ఉన్నాం. మీరైతే ఈ రోజున మీ నాయకునికి వెన్నుపోటు పొడిచి అతని పదవీచ్యుతిని చేసి కోడిగుడ్లతోనూ చెప్పులతోనూ సత్కారం చేసి అసెంబ్లీలో మాట్లాడదామని అడుక్కున్నా సరే మెడబట్టి బయటికి గెండించిన రామారావు గారికి ద్రోహం చేసిన ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నామన్న సంగతి గుర్తుపెట్టుకోండి. ప్రజల పక్షాన ఏమాత్రం కూడా మీకు కన్సర్న్ లేదు కాబట్టే, ఆ మీ నాయకత్వానికి ఏమాత్రం కన్సర్న్ లేదు కాబట్టే వంచనతో కూడిన పరిపాలన, ఆ రెడ్ బుక్ రాజ్యాంగం పేరు మీద ప్రజల్ని భయోత్పాతంలో పెట్టి ప్రజల్ని అణగదొక్కే కార్యక్రమాన్ని చేస్తున్నారని చెప్పడానికి ఏమాత్రం సంకోచపడడం లేదు. తెలుగుదేశం పార్టీలోనూ అటు ప్రజాస్వామ్యవాద ద్వారా ఆలోచించమని కోరుతా ఉన్నా. అదే దాంట్లో హంద్రీ నివాసుల స్రవంతి, హంద్రీ నివాసుల స్రవంతి అనే పథకానికి ఆ పేరు పెట్టింది రామారావు గారు. కానీ ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసింది రాజశేఖర రెడ్డి అనుయాయులు. రాజశేఖర రెడ్డి జనయజ్ఞం ఆలోచనలో ముందుకు పోయిన వాళ్ళ సంగతి ఇక్కడ గుర్తు చేస్తా ఉన్నా నేను. రామారావుకు ద్రోహం జరిగిన తర్వాత రెండు పర్యాయాలు హంద్రీనీవాకు శంకుస్థాపన రాళ్ళేసి మా బతుకుల మీద రాళ్ళు వేసిపోవడమే కాక మీరు చేసిందో చెప్పని కోరుతా ఉన్నాం. నీళ్లు తెచ్చింది మేం, కాలు వెడల్పు చేయమని ఆరు వేల క్యూసెక్కులకు పైగా దాన్ని దాన్ని వెడల్పు చేయమని చెప్తే అది ఏమాత్రం పట్టించుకోకుండా మీరు పండగ చేసుకుంటా ఉన్నారా? అసలుకి ఏమాత్రమైనా మీకు ఏమైనా బుర్ర, నాకు అర్థం కాదు, మిమ్మల్ని ఎట్లా తిట్టాలో అర్థం కావడంలే. అసలు మిమ్మల్ని ఏ విధంగా మాట్లాడుకుంటే ఒక్కొక్కసారి పదాలు కరువు అవుతాయి. ఈ కుప్పం బ్రాంచ్ కెనాల్ చరిత్ర గుర్తుకుందా మీకు బాబు గారు? ఆ పని పూర్తి అయినది డిసెంబర్ పద్దెనిమిదో తారీఖున రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో విషయం మీకు గుర్తుందా? కుప్పానికి కనీసం కుప్పానికి నీళ్లు తీసుకెళ్లాలన్న ఆలోచన మీకుండిందా?
ఊరికే రాళ్ల మీద పేర్లు వేసుకోవడం, ఆ రాళ్ళు మా మొహాన కొట్టిపోవడం తప్ప మీరు హంద్రీనీవా కానీ అనంతపురం జిల్లా రాయలసీమ నీళ్ళకి కానీ చేసింది ఏమైనా ఉందా? స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు అదే రోజున కుప్పం బ్రాంచ్ కెనాల్లో నీళ్ళు వచ్చాయి. కుప్పంలో నీళ్లు చూశారు, దాన్ని జాతికి అంకితం చేశాడు ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖున రంగులు మార్చి పేర్లు మార్చుకొని అక్షరాలు మార్చుకుంటే చరిత్ర మాసిపోదు బాబు గారు. అనంతపురం జిల్లా వాళ్ళుగా కానీ కింది వరకు అడిగినది ఏంటంటే, మేము రెండు జిల్లాల వాళ్ళం, వెడల్పు చేయండి, లైనింగ్ వద్దు, మా రైతాంగం నష్టపోతుంది, పదివేల క్యూసెక్కుల పైగా దాని సామర్థ్యాన్ని పెంచండి, శ్రీశైలంలో వరదొచ్చే కాలం తగ్గిపోతూ ఉంది, సిల్ట్ పెరిగిపోయి వన్ థర్టీ చిల్లర టీఎంసీలు మాకు అందుబాటులోకి రావడం లేదు, కాబట్టి తక్కువ సమయంలో ఎక్కువ నీళ్లు తీసుకొని కనీసం సంవత్సరానికి ఒక పంట, రెండేళ్లకు ఒక పంట అయినా సరే తీసుకునే ప్రయత్నం చేద్దామంటే మీరు మరొక్కసారి మూడు వేల ఆరు వందల క్యూసెక్కులు కనుక్కుంటాను, సబ్జెక్టు టు కరెక్షన్, దాని జీవో వెనక్కి తెచ్చి పనులు చేసినామని మీరు నటించి, ఈ పదం స్పష్టంగా వాడుతా ఉన్నా, మీరు రెండు జీవోలు ఇచ్చారు ఆ రోజున. జీవో నంబర్ ట్వంటీ టూ ధరల ధరలని స్థిరీకరించి సర్దుబాటు చేసి ఆ సర్దుబాటు ధరల్లో పెరిగిన డబ్బులు ఎక్కడికి పోయాయో అందరూ మాట్లాడుకుంటా ఉన్నారు. చాలామందికి అవి కమిషన్ రూపే అందాయని ప్రజలు ఈరోజు వాపోతా ఉన్నారు. అట్లాగే పనుల పరిమాణం ఆధారంగా, క్వాంటిటీ ఆధారంగా డబ్బులు ఇవ్వాలి, జీవో నంబర్ సిక్స్టీ త్రీ. ఇవన్నీ కూడా కాగ్ చెప్పింది, మీరు మర్చిపోతున్నారేమో. కాగ్ స్పష్టంగా చెప్పింది, ఇక్కడ అన్యాయం జరిగింది. పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ టెన్యూర్లో నాలుగు వేల నూట ఎనభై రెండు కోట్ల రూపాయలు ఖర్చు అయితే అది చాలా దుర్వినియోగమైందని కాగా నాడు స్పష్టంగా చెప్పింది. ఆ దుర్వినియోగం ఏంటంటే అధిక రేట్లకు కోట్ చేసి ఆ రేట్లలో అధికంగా వచ్చిన డబ్బుల్ని రకరకాలుగా పంచుకున్నారనేది ఈరోజు నడుస్తున్న వార్త. దానికి ఆధారం కాగు వాళ్ళు చెప్పిన అన్యాయం జరిగిపోయింది, లేక అక్కడ అక్కడ ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయని చెప్పిన ఒక మాట. మీరేం వెళ్ళి జలహారతులు ఇస్తారు ఎప్పుడు, నాకు అర్థమే కాదు. ఆ జలహారతులు మాల్యాలకు పోయి కూడా జలహారతి ఇచ్చారు మొన్న. హెలికాప్టర్లో పోయారు, కారు ఎక్కారు, బండి ఎక్కారు, బస్సు ఎక్కారు, పోయి అక్కడ దాకా వెళ్ళారు. మా మల్యాల్లో పోయి దాంట్లో టెంకాయలు కొట్టి పెద్ద ఎత్తున కటింగ్ ఇచ్చారు. మీరు ఆఖరికి ఎప్పుడో చేసే మా పని మేము, మీ దగ్గర నుంచి వచ్చింది ఏంలే. అనంతపురం జిల్లా దాని పారే రైతులకి అన్యాయం జరగడం తప్ప, భూగర్భ జలాలు పెరగకుండా ఏమీ పోకుండా పోవడం తప్ప అక్కడ మాకొచ్చింది ఏంది లేదు. కేవలం వెడల్పు చేయకుండా చేసినామనే పేరు మీద డబ్బులు బిల్లులు చేసుకున్నారని వార్తలు వస్తున్నాయి, అనుమానాలు ఉన్నాయి, క్లారిఫై చేయాలి.
బహుశా ఐదు లక్షల ఐదు లక్షల క్యూబిక్ మీటర్లు అనుకుంటాను మన్ను తోలేమంటే ఆ మన్ను ఎక్కడుందో చెప్పాలి. లైనింగ్ పనులు నాసిరకంగా ఉన్నాయని చెప్పేది కనుక అనుకున్న ప్రమాణాల్లో జరగలేదని వార్తలు వచ్చినాయి. ఇంజనీర్లు మాట్లాడితే విన్నాం, అలాంటి వాళ్ళ మీరు కూడా విని ఉన్నారు. ఈ నీళ్లు పోయినాక అర్థమవుతుంది ఎక్కడెక్కడ ఏ ఏ డీప్ కట్లో ఏ ఏ కరువులో ఏం జరిగిందనే విషయం పట్ల. రంగు మార్చుకొని జలహారతులు మొత్తం అనంతపురం జిల్లా, అలాగే హంద్రీ నీవా ప్రాజెక్ట్ ఎక్కడెక్కడ ఉంటే అన్ని జిల్లాలకు నీళ్ళు ఇవ్వండి, చెరువులకు నీళ్ళు ఇవ్వండి. అసలు ఈ కాలువల్లో పోయే నీరు పంట పొలాల్లోకి అందిన తర్వాత కదా జలహారం వచ్చేది. ఏదో ఆ రోజున నీళ్లు నడిపించిన వాళ్ళుగా గంగమ్మ తల్లికి ఆ రోజున దండం పెట్టుకున్నాం. ప్రతి సంవత్సరం మీరు రంగు మార్చుకొని, పూలు మార్చుకొని, ఇంకోటి మార్చుకొని అక్కడ మీరు టెంకాయలు కొట్టుకునే కాదు మాత్రం కాని సంగతి గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. జలహారతులు ఇస్తానే పోతా ఉన్నారు. ఎక్కడ మీ యొక్క నాయకత్వంలో ఇంచించులో పొలాలే, ఎక్కడ చూసినా పంటలే. అసలు మాకైతే ఆఖరికి అదనంగా మిగిలిపోతున్నాయి అనంతపురం జిల్లాలో. ఆఖరికి బియ్యమైనా, గోధుమలైనా, లేక పత్తి అయినా, చెనిక్కాయ చెనిక్కాయ గురించి మాట్లాడకూడదు, అన్ని నీళ్ళలో చెనిక్కాయ ఉండిపోయింది. మీరు ఇచ్చిన యూరియా మూట్లు, మీరు ఇచ్చిన విత్తనాలు, మీరు ఇచ్చిన ఇన్పుట్ సబ్సిడీ ఓయమ్మ అనుకుంటే మాకే గుండె బద్దలైతా ఉంది. ఏమీ చేయకుండా రైతాంగానికి మోసం చేసి పొలం లేకి చుక్క నీళ్ళు రాకనే మీరు మాట్లాడున్న అతిశయ మాటలు, ఆడంబరం మాటలు, వంచన చేసే మాటలు వింటుంటే బాధ వేస్తుంది. ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మీరు మాట్లాడుతూ ఉంటే మీ బాకాదారులు ఉంటారు, వాళ్ళని చెప్పని చెప్పండి. లేక మీకు మిమ్మల్ని పొగిడే ఒక బ్యాచ్ ఉంటుంది, వాళ్ళని చెప్పని చెప్పండి. ఈ జిల్లాకి ఏం జరిగిందో చెప్పని చెప్పండి. చివరికి ఆ రోజున అంబేద్కర్ భవన్ కట్టిస్తే శిలాఫలకాన్ని పగలగొట్టి ఆఖరి మీ పేర్లు వేసుకున్న బాపత మీరు. పేర్లు మార్చడం, రంగు మార్చడం, లేదంటే పథకం గురించి తక్కువ చెప్పడం, తప్పు చెప్పడం. విశాలంగా ఆరు వేల క్యూసెక్కులకు పైగా ఉండాలన్న జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనని, పదివేల క్యూసెక్కులకు పైగా ఉండాలన్న ప్రజల ఆలోచనల్ని పక్కకు పెట్టి మూడు వేల ఆరు వందల క్యూసెక్కులకు అనుకుంటాను పాత లెక్కల్లోనే పెట్టాలనుకున్న మీ ఆలోచనలోనే మీ యొక్క దుర్మార్గమైన వైఖరి, అసలు మీ మనసు లేని వైఖరి అర్థమవుతా ఉంది. మీరు రాజకీయంగా చెప్పుకునేందుకు మాత్రమే రాయలసీమ తప్ప మీరు రాయలసీమకు ద్రోహి అని అంటే ఏమైనా అబద్ధం ఉందా అని అడుగుతా ఉన్నాం. బహుశా హంద్రీనీవా పథకం కూడా రామారావు పేరు పెట్టినందుకు మీకేమైనా బాధ ఉందేమో కానీ ఈనాటికి కూడా చెప్తా ఉన్నా నేను, రైతు పక్షపాతి, రైతాంగం కోసం పనిచేసే ప్రభుత్వం అంటూ ఉంటేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన రాజశేఖర రెడ్డి ఆశయాల కొరకు విషయాన్ని ఇక్కడ గుర్తు చేస్తూ ఉన్నాం. మీరు అసలుకి మాకు అర్థం కాదు, ఇంత నిర్దయగా అంటే మామగారికే బిడ్డనిచ్చిన మామగారికే ఆ విధంగా మీరు వెన్నుపోటు పొడిచినప్పుడు వారి యొక్క మానసిక వ్యధకు, మానసిక బాధకు కారణమైపోయి చివరికి రోడ్డున పడేసినప్పుడు మీరు మిగతా వాళ్ళ గురించి ఆలోచిస్తారా అనుకుంటే కొద్దిగా అనుమానమే. అసలు చంద్రబాబు నాయుడు గారు, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగున్నర లక్షల పైగా పెన్షన్లు రద్దయినాయి, మీకేమైనా యాదుందా? వికలాంగులకి, దివ్యాంగులకి ఇప్పటికే లక్ష మందికి నోటీసులు, రెండు చేతులు లేని వాళ్ళు, ఒక్క కాలు మొత్తం పూర్తిగా పోయిన వాళ్ళు, పుట్టుకతోనే మానసిక వికలాంగులు, పుట్టుకతోనే శరీరాన్ని కూడా కదిల్చలేని వాళ్ళు, వేలాది మంది, లక్షలాది మంది ఈ రోజున తమ భవిష్యత్తు ఏంది, ఎట్లా బతకాలి అని చెప్పేసి రోడ్డు మీద పడి ఆత్మార్పణ చేసుకోవడానికి కూడా పెట్రోల్ పోసుకుంటా ఉంటే మీకు కనికరం లేదు. మిమ్మల్ని నేను స్పష్టంగా ఒక మాట అడగాలనుకుంటా ఉన్నా నేను. అయ్యా, మీ నాయకత్వంలో ఎన్ని కొత్తగా వికలాంగు I mean దివ్యాంగుల పెన్షన్లు ఇచ్చారో చెప్పండి ఒక మాట. నేను ధైర్యంగా చెప్తాను, రెండు లక్షలకు పైగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో దివ్యాంగులకి కొత్త పెన్షన్లు ఇచ్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. మీదే చెప్పని కోరుతా ఉన్నాం. నాకు అనుమానం, ప్రభుత్వం గతంలో ప్రభుత్వ ఉద్యోగం చేశాను నేను, సదరం సర్టిఫికెట్లు గవర్నమెంట్ ఇచ్చినవే కదా, ఏ ప్రభుత్వంలో అయినా సరే గవర్నమెంట్ సర్టిఫికెట్ కదా అది. మళ్ళీ సదరం సర్టిఫికెట్లో వై అంగవైకల్యం ఫిఫ్టీ పర్సెంట్ పైన ఉన్నట్లుగా గతంలో ఇచ్చిన సర్టిఫికెట్ని ఈ రోజున లక్షలకు లక్ష వేలాది మందికి దానికి తృణీకరిస్తా ఉన్నారంటే తప్పెక్కడ ఉందో చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది కదా. తప్పు సర్టిఫికెట్ ఇచ్చిన ఉందా? సర్టిఫికెట్ ఇవ్వడానికి గైడ్లైన్స్ పెట్టిన వాళ్ళదా? లేక ఒత్తిడి చేస్తున్న మీ ప్రభుత్వానిదా? లేక సర్టిఫికెట్ తెచ్చుకున్న ఉందా? ఇది కనీసం అడ్మినిస్ట్రేటివ్ ఇంగిత జ్ఞానం కదా. మీ నాయకత్వంలో పో బడుగు బలహీన వర్గాలకు కానీ, లేక పేదలకు కానీ, చేతగాని వాళ్ళకు కానీ ఎటువంటి న్యాయం జరగదు మీ దగ్గర. అక్కడే కటింగులు ఉంటాయి మీ దగ్గర నుంచి, వాళ్ళకే కటింగులు పెడతారు మీరు. మీ సారాయంగా అంటే మీ బ్రాందీ షాపుల్లో కటింగులు ఉండవు. బార్లకి మీరు అడక్కనే ఎక్కువ డబ్బుల కోసం పెంచేస్తారు. వాళ్ళకి ఇచ్చే ప్రివిలేజ్ ట్యాక్స్ సంథింగ్ అలా ఇట్లా ఉంది, దానికి కోట్లు కోట్లు మాఫీ చేస్తారు. ఇరవై రూపాయలు ముప్పై రూపాయలకి అమ్ముకుంటున్నాం మీ నాణ్యమైన మద్యాన్ని, మీరేం మాట్లాడరు.
పైగా వాళ్ళు టెండర్ వేసినప్పుడు రేటుకి ఇప్పుడు వసూలు చేసుకున్న రేటుకి పెంచేస్తారు. మళ్ళీ మీ ప్రేమంతా ఇటుపక్కనే ఉంది, మీ ప్రేమంతా దోచిపెట్టడంలోనే ఉందన్న సంగతి గుర్తు చేస్తూ ఉన్నాం. ఎప్పుడో వార్త వినేట్లు గుర్తు, నేను పర్యాటక రంగాన్ని విపరీతంగా అభివృద్ధి చేస్తాను, ఇరవై నాలుగు గంటలు హోటళ్ళు లాడ్జులు అవి పెడతాను, ఇంకా ఏదో చాలా చాలా చేస్తానని పరిచయం పేపర్ కటింగ్ చేద్దాం అనుకున్నా కానీ పెద్దలే. కానీ అనంతపురం జిల్లా అధికారులు చెప్తా ఉన్నా, నేను కోరుకుందాం అనుకున్నా కానీ ఎందుకో చెప్పాలనిపిస్తూ ఉంది. అయ్యా, మా సింగనమల రైతాంగంతో కూడిన అంశం, రైతాంగం ఉండే ప్రాంతం మాది. మా అనంతపురం జిల్లా కరువుతో యుద్ధం చేస్తూ ఆఖరికి దేశంలోనే మొట్టమొదటి స్థానంలో ఉండడానికి నిరంతరం ప్రయత్నించే ప్రాంతం. మీరిద్దరూ పర్మిషన్ అట్లా ఆయన కలెక్టర్ గారు ఎస్పీ గారు పర్మిషన్ ఇస్తే మా ఊర్లలో కార్లు పరిగెత్తి ఒకరికి కాలు ఇరిగిపోయా, ఒకరికి పాద పాదం నజ్జు నజ్జు అయిపోయా, కాలు ఇరిగిపోతే ఆఖరికి మధ్యస్థం ఒప్పంగా చేసుకుని డబ్బులు ఇచ్చిపోయినారని చెప్పినారు. అయ్యా కలెక్టర్ గారు ఎస్పీ గారు, ఈ జిల్లాలో చాలా పనులు ఉన్నాయి. మీ శాంతి భద్రతలు కాపాడడం కోసం, రాజ్యాంగాన్ని అమలు చేయడం కోసం, హైకోర్టులు లేక తదితర ఉత్తర్వులు అమలు చేయడం కోసం చాలా పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ మీరు ఆలోచించండి. అసలు ఫారెస్ట్ వాళ్ళు మేము పర్మిషన్ ఇలా అంటా ఉన్నారు. అసలు ఆ రేసులేందో, ఆ రేసుల మతలబేందో, ఆ పర్మిషన్ లేందో, ఆ ఊర్ల మధ్యలో ఊర్ల మధ్యలో అసలుకి ఆ బైకులు పోతా ఉంటే కొర్రపాడలు పది మంది ఫోన్ చేశారు నాకు. చాలా ఇబ్బంది ఉంది పాపోడా అన్నయ్య అనేవాళ్ళు, పాపోడా అనేవాళ్ళు పెద్దోళ్ళు, గుండెలు అవిసిపోతున్నాయి మాకీడ, భయం వేస్తూ ఉంది అనేవాళ్ళు. ఏదైనా పనిచేసి ఆలోచించండి. అనంతపురం జిల్లాకు సేవ చేయడం కోసం ఉన్న మనిషాన్ని గుర్తుపెట్టుకుందాం. నిజంగా మీకు ఇక్కడ పర్యాటకం ఏర్పాటు అంటే అనంతపురం సర్క్యూట్ ఏర్పాటు చేసి రండి మా దగ్గరికి, మేము మేము ప్లాన్ ఇస్తాం, ఏమేమి చేయొచ్చో చెప్తాం. పైసలు వచ్చేవన్నీ పవిత్రమైనవి కాదు, ఆ విషయం గుర్తుపెట్టుకోమని. ఇంతకంటే ఎక్కువ మాట్లాడదలుచుకోవాలి. టైం వచ్చిన రోజున ఈ జిల్లా మాది, ఈ జిల్లా యొక్క సంస్కృతి మాది. ఎటువంటి ప్రచారం లేదు, ఆర్డర్ లేవు, జీవోలు లేవు, మాట్లాడతారు ఆఖరికి. Is there is there any rule? Law and order పక్క పెడితే కనీసం రూల్ అన్నా ఉందా? చెప్పాల్సిన బాధ్యత కలెక్టర్ గారి పైన, ఎస్పీ గారి పైన ఉంది. మాకు అనుమానాలు ఉన్నాయి.
మా పిల్లల బాగోగుల్ని మేము కోరుతా ఉన్నాం. రాత్రి తొమ్మిది గంటలు పది గంటల పైన, రాత్రి తొమ్మిది గంటలు పది గంటల పైన ఆ రైల్వే ట్రాక్ పైకి పోతే పరిస్థితులు పైకి ఎన్ని ఘోరాలు జరగాలని ఘోరాలు జరుగుతున్నాయని చెప్తా ఉన్నారు. గంజాయి తాగేవాళ్ళు, అది పీకే వాళ్ళు, ఇది పీకే వాళ్ళు అసలు అక్కడే ఉన్నారు. అది ముక్కులే పీక్కుంటా అని వచ్చి భయపడి చెప్తారు మా ఏరియాలో. వాటి పక్క దృష్టి మళ్లించండి. కనుక బాబు గారు, ముప్పై సంవత్సరాల క్రితం మీరు చేసిన అన్యాయాన్ని గురించి జనం మాట్లాడుకుంటారు, రామారావు కుటుంబానికి ద్రోహం గురించి మాట్లాడుకుంటారు, వికలాంగులకు పెడుతున్న దివ్యాంగులకు పెడుతున్న క్షోభ గురించి, వాళ్ళ బతుకు భయం గురించి ఆక్రోశం మీకు తగులుతుంది, శాపం కాదు ఇది. అట్లాగే హంద్రీ నీవా పేరు పైన మీరు చేసే వంచన, మీ యొక్క దాని నాటకం అందాం, రంగులు మార్చడం, స్క్రీన్ మార్చడం, పేర్లు మార్చుకోవడం. ఇప్పటికి కూడా స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నాను, హంద్రీ నీవా పైన ఏదైనా పని జరిగి ఉంటే, నికరమైన పని జరిగి ఉంటే అది రాజశేఖర్ రెజింలోనూ ఆయన వారసుడు జగన్మోహన్ రెడ్డి గారి రెజింలో జరిగిందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఆయన మాట్లాడతాడు, డబ్బులు ఖర్చు పెట్టుకు కర్నూలు జిల్లాలో నూట పది చెరువులకి నీళ్లు కాలువలు కనపడవా మీకు? అందరినీ పొగుడుతున్నారట, పొగుడుతున్నారంతా. దేనికి పొగుడుకుంటున్నారు నాకు అర్థం కావడంలే. ఎప్పుడో ఇరవై మూడులోనే జగన్మోహన్ రెడ్డి గారు నీళ్ళు ఇచ్చిపోతే, ఇరవై నాలుగులో అంకితం చేసిపోతే మళ్ళీ ఈ రోజున మీ గొడవ ఏందో నాకు అర్థం కావడంలే. చివరికి మీ యొక్క పరిపాలన కానీ మీ ఆలోచన కానీ అన్ని విషయాలు కూడా బాబుగారు మీ కూటమి గురించి చాలా మాడుకోవచ్చు. మళ్ళీ బాబుగారు మీరు దేవతా వస్త్రాలతో ఉన్నారనే విషయాన్ని గుర్తుపెట్టుకోమని మిమ్మల్ని కోరుతా ఉన్నాను.